అందరికీ నమస్కారం. నేను మీ దార్ల రాజేంద్ర, సూళ్లూరుపేట నియోజకవర్గం, Tirupati parliament organising secretary, Telugu Desam party. Posani Krishnamurali ఈయన నవరసాలు బాగా పండిస్తాడు. అదేవిధంగా వైఎస్ఆర్సీపీ నేత. ఓకే, అన్నీ బాగున్నాయి. వైఎస్ఆర్సీపీకి వచ్చావు, జగన్మోహన్ రెడ్డి నాకు ఇష్టం అన్నావు, ఏదో రాజకీయం చేసుకోవాలి. సజ్జల రామకృష్ణారెడ్డి ఇంకొకరు నాకు స్క్రిప్ట్ ఇచ్చారు, నేను నారా చంద్రబాబు నాయుడు గారిని, పవన్ కళ్యాణ్ గారిని, లోకేష్ బాబుని అందరినీ తిట్టమని స్క్రిప్ట్ ఇచ్చాడు సజ్జల అని చెప్పి నువ్వు ఈరోజు పోలీసుల విచారణలో చెప్పావు. బాగుంది. వాళ్ళు పెంట తినమంటారు, తింటావా పోసాని? వాళ్ళు పెంట తినమంటారు, నువ్వు తింటావా అని నేను అడుగుతా ఉన్నా. రాజకీయాల్లో హుందాగా ఉండాలి. వైఎస్ఆర్సీపీ అధికారం ఏ విధంగా శాశ్వతం అనుకొని సజ్జల రామకృష్ణారెడ్డి ఇచ్చిన స్క్రిప్ట్ నువ్వు ఎలా చదివావని చెప్పి నేను అడుగుతా ఉన్నా. వాళ్ళు పెంట తినమంటే తింటావా? వాళ్ళు ఇంకొకరు సంకనాగమంటే నాకుతావా? చెప్పు. నువ్వు మాట్లాడేశావు. ఈరోజు సజ్జల బాగున్నాడు, సజ్జల కొడుకు బాగున్నాడు, జగన్మోహన్ రెడ్డి తాడేపల్లి ప్యాలెస్ లో కూర్చొని పబ్జీ గేమ్ ఆడుకుంటున్నాడు, రాష్ట్రాన్ని అప్పుల పాలు చేసేశారు, ఇవన్నీ చేసేసారు. నీ బోటోడు అరిశాడు. ఈరోజు నీ పరిస్థితి ఏంది? ఈరోజు నీ పరిస్థితి ఏంది? రాయితో ఉన్నావు, బన్నీతో ఉన్నావు, తీసుకుని రాలా పోలీస్ యంత్రాంగం. తప్పు చేస్తే ఎవడనైనా చట్టం తన పని తను చేసుకుంటూ పోతుంది. నువ్వు ఎన్నో సినిమాలు తీసావు, అయినా కానీ కొంచెం కూడా నీకు ఆలోచన లేదు. చంద్రబాబు నాయుడు గారిని తిట్టేస్తే, చంద్రబాబు నాయుడు గారు హైదరాబాద్ లాంటి సిటీని తయారు చేసిన వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు గారు. రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా పోలవరాన్ని పరుగులు పెట్టించాడు. అదేవిధంగా అమరావతిని డెబ్బై రెండు పర్సెంట్ పూర్తి చేశాడు. తర్వాత మీ ప్రభుత్వం వచ్చింది, కొంచెం కూడా నీకు జ్ఞానం లేదు పోసాని. పోలవరాన్ని అట్టే వదిలేశారు, అమరావతి రాజధాని అట్లే వదిలేశారు, రాష్ట్రాన్ని అప్పుల పాలు చేసేశారు. ఇవన్నింటినీ ఆలోచించాలి. ఈరోజు వాళ్ళు స్క్రిప్ట్ రాయిస్తున్నారే, మనం చదువుతున్నామే. అమరావతి అమరావతి రైతులు ఏ విధంగా దీక్ష చేస్తున్నారు, ధర్నా చేస్తున్నారు. ఇది వైఎస్ఆర్సీపీ నిలబడే ప్రభుత్వం కాదు, పడిపోయే ప్రభుత్వం. మనం మాట్లాడితే రేపు మనకి ఇబ్బంది, మన ఫ్యామిలీకి ఇబ్బంది అని చెప్పి ఆలోచన లేకుండా ఉన్నా కొడక నువ్వు నారా చంద్రబాబు నాయుడు గారిని, పవన్ కళ్యాణ్ గారిని, లోకేష్ గారిని తిడతావా నువ్వు? తీరా అరెస్ట్ చేస్తే రెండో రోజే నీ నాటక ప్రదర్శన చేసావు. నాకు గుండెపోటు, నా హెల్త్ బాగాలేదని చెప్పి లోపల కూర్చుంటే అమ్మో అయ్యా అని చెప్పి అరిసావు. ఓయమ్మో పోసానికి ఏమైనా అయిపోయిందని చెప్పేసి ఆ తీసుకొని పోయారు. కానీ నువ్వు నాటక సూత్రధారుడు అని వాళ్ళకి తెలియదు. ఆ నిన్ను నిన్ను మెడికల్ టెస్టులన్నీ చేయంగా నీకు ఏ జబ్బు లేదని చెప్పి, ఏ నొప్పి లేదని చెప్పి చెప్పడం జరిగింది. సిగ్గు లేదా పోసాని? సిగ్గు లేదా? గుర్తుపెట్టుకో, దేవుడు చూస్తా ఉంటాడు, దేవుడు చూస్తా ఉంటాడు. వైఎస్ఆర్సీపీ జగన్మోహన్ రెడ్డిని ఆటలాడినటువన్నీ కూడా ఒక్కొక్కటే బయట వస్తాయి. నీలాంటి వాళ్ళు జైలుకి పోతానే.